గణపతయే నమః. ఓం నమో నారాయణాయ. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ సెప్టెంబరు 17వ తేదీ నుండి అక్టోబర్ 15వ తేదీ వరకు కూడా సూర్యుడు కన్యారాశిలోకి ప్రవేశించటం, మరి వృషభ రాశి వారికి చతుర్థాధిపతి అంటే విద్యావంతులు, విద్యను అభ్యసించేటటువంటి వారు, అట్లాగే ఆ విద్యకి సంబంధించినటువంటి ఉద్యోగాలు అంటే గవర్నమెంటు ప్రభుత్వ కళాశాలల్లో కానీ, జూనియర్ కళాశాలల్లో కానీ, లేకపోతే ప్రొఫెసర్స్ గవర్నమెంటు ఉద్యోగాలలో, విద్యాలయాలలో అంటే యూనివర్సిటీల్లో ఎవరైతే పెద్ద హోదాలో ఉంటారో వారికి సంబంధించినటువంటి వారికి మరి మంచి పోర్ట్ఫోలియోస్ లభిస్తున్నాయి. విద్యార్థులకి తమ యొక్క మేధస్సుని ఉపయోగించుకునే కాలంగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే సూర్యనారాయణ స్వామి అంటే రవి చతుర్థాధిపతి అయి పంచమంలో అంటే మేధో సంపత్తిని బాగా ఇచ్చేటటువంటి ఆ యొక్క స్థానము అంటే రాశి ప్రభావము కావచ్చు, బుధుడితో కలిసినటువంటి యోగ్యకారకత్వం కావచ్చు, మిత్రక్షేత్రము కావచ్చు, ఐదో స్థానము ఒక రకంగా చెప్పాలంటే ఇంద్రియాలని మేలుకొలిపే స్థానము. మంచి సృజనాత్మకత, ప్రణాళిక, కరెక్ట్ అయినటువంటి ప్లానింగ్స్ కనుక చేసినట్లయితే గవర్నమెంట్ వ్యవస్థల్లో వృషభ రాశి వారు దూసుకు వెళ్ళచ్చు. అంటే ఏదైనా ఎగ్జామ్స్ రాయాలనుకున్నా కూడా చాలా అద్భుతంగా మీరు విజయాన్ని సాధిస్తారు. ఎందుకంటే విద్యావంతులకి రోజు మొత్తంలో ముఖ్యంగా విద్యార్థులు కూర్చొని ఓం నమో నారాయణాయ లేదా ఓం సం సూర్యాయ నమః అనేటటువంటి మంత్రాన్ని కనుక జపించినట్లయితే ఒక్క 60 సార్లు సూర్యనారాయణ స్వామి మనకి గోచార రూల్స్ ప్రకారము వృషభ రాశి వారికి పంచమంలో సూర్యుడు ఉండటం ద్వారా కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతాయని శాస్త్రం మనకి చెప్తోంది. అయితే వారు ఉన్నటువంటి నక్షత్ర రీత్యా దాదాపుగా సెప్టెంబర్ 17 నుంచి సెప్టెంబర్ 27 వరకు కూడా ఒక రకంగా విద్యార్థులకి చక్కగా మేధస్సు అనేది పరిపక్వత కలుగుతుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వారికి చాలా చాలా భూ విక్రయాలు జరగటానికి సూర్యుడు బుధుడు కలిసి ఉండి వీరి యొక్క అంటే ఎవరైనా రియల్ ఎస్టేట్లో కనుక షేర్స్ పెట్టున్నట్లయితే, అంటే పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఉంటారు కదండి, ఆ షేర్స్ యొక్క విలువలు పెరగటానికి ఈ రవి బుధులు చాలా చాలా ఉపయోగపడతారు. అట్లాగే ఏదైనా అప్పులు కనుక చేసి ఉన్నట్లయితే రియల్ ఎస్టేటర్స్ వ్యాపారులు కానీ, విద్యపరంగా ఎవరైనా సరే తమ యొక్క కుమారులకి వారు ఏదైనా ఉద్యోగాలకి అంటే ప్రభుత్వ ఉద్యోగాలకి ఎవరైనా ప్రయత్నం చేస్తున్నా, లేకపోతే ఎవరైనా సరే విద్యార్థులు ఇంకా ఉన్నతమైనటువంటి విద్యకి వారు సంకల్పించుకున్నా కూడా తండ్రి సహాయ సహకారాలు చాలా మెండుగా ఉపయోగపడతాయి. ముఖ్యంగా ధనాధిపతితో కలిసినటువంటి బుధుడు ఇక్కడ యోగాన్ని పొంది, రవి బుధులు యోగాన్ని పొంది చాలా చాలా అత్యద్భుతమైనటువంటి ఉన్నతమైనటువంటి నూతన విషయాలని కనిపెట్టడానికి ఎక్కువగా అభిలాష, అభీష్టత చెందేటటువంటి వ్యక్తిత్వం ఉన్నవారుగా అవుతారు. ఆత్మాభిమానం వారికి ఒక రకంగా చెప్పాలంటే ఈ సమయంలో చాలా చాలా ఉపయోగపడుతుంది. ఆత్మ గౌరవం పెరుగుతుంది. అట్లాగే ఆత్మవిశ్వాసము రెట్టింపు స్థాయిలో పెరుగుతుంది. అయితే సంతానపరంగా మాత్రం గర్భిణీలకి అంటే గర్భవతులకి కొంచెం యోగ్యదాయకమైనటువంటి సమయం కాదు. కాబట్టి విష్ణు సహస్రనామ చేయటం ద్వారా వృషభ రాశికి సంబంధించినటువంటి గర్భిణీ స్త్రీలు విష్ణు సహస్రనామం చేయటం ద్వారా 5వ స్థానంలో రవి బుధులు కలిసి ఉన్నటువంటి ఆ స్థితి యొక్క వికల్పము మీకు తగలకుండా మిమ్మల్ని మీరు సేఫ్ అండ్ సేవ్ చేసుకోవాలి. అట్లాగే ఎవరైతే గవర్నమెంట్కి సంబంధించి మనకి పరీక్షలు రాస్తూ ఉంటారు, ఈ వైద్యశాలకి సంబంధించి వైద్య విద్యార్థులు కానీ విద్యార్థులు కానీ, కాబట్టి మీరు గనక కరెక్ట్ అయినటువంటి స్థితిలో గనక సరైనటువంటి నేను ఏదైనా చేయగలను, నేను ఏదైనా రాయగలను, నేను చదివిందంతా కూడా నాకు జ్ఞానపూర్వకంగా బుద్ధిపూర్వకంగా నాకున్న తెలివితేటలు, నేను అభ్యసించినటువంటి సమయము, నాకు కాస్మిక్ అనేటటువంటిది రేస్ ద్వారా నన్ను సూర్య భగవానుడు బుధుడు నాకు మంచి యోగాన్ని ఇస్తారనుకొని మనసులో అనుకొని చెప్పా కదా, విష్ణు సహస్రనామాన్ని చదివి వెళ్ళి రాయండి, మీకు సంకల్పము సిద్ధిస్తుంది. అట్లాగే ముఖ్యంగా గృహాలకి సంబంధించినటువంటి అప్పులు ఏదైనా అంటే బిల్డింగ్లు కట్టడానికి కానీ గవర్నమెంట్ ద్వారా ఏదైనా ధనాన్ని సహకారంగా తీసుకున్నా కూడా బంధుమిత్రాదుల దగ్గర, తండ్రి యొక్క బంధువుల ద్వారా ఏదైనా గృహ సంబంధిత, వాహన సంబంధిత, లేకపోతే భూమి కొనటానికి ఏదైనా సరే ధనాన్ని కనుక మీరు తీసుకున్నట్లయితే కనుక దాన్ని తీర్చే శక్తి సామర్థ్యాలు కూడా ఈ రవి బుధులు ఇస్తున్నారు. కాబట్టి తీర్చేయడానికి, అప్పులు తీర్చడానికి కూడా ఒక యోగ్యదాయకమైనటువంటి సమయము. తల్లిగారు కూడా మీకు ధనాన్ని సహకార రూపకంగా ఇష్టపడి ఇచ్చేటటువంటి సహాయ సహకారాన్ని ఇచ్చేటటువంటి పరిస్థితి. అట్లాగే కొత్త వ్యక్తులు ఎవరైనా పరిచయం అయినప్పుడు మీరు మాట్లాడే మాట ధోరణి వలన మీకు అది చాలా సుముఖమైనటువంటి, చాలా ఇష్టపూర్వకమైనటువంటి వ్యాపార అభివృద్ధిని, వ్యాపార ఆలోచనల్ని కలుగజేసి వారితో సరైనటువంటి వ్యాపార దృక్పథంతో ముందుకు వెళ్ళటానికి వృషభ రాశి వారికి చాలా అత్యద్భుతమైనటువంటి సమయముగా భావించవచ్చు. అయితే 5వ స్థానంలో ఉన్నటువంటి రవి బుధులకి మాత్రము మీరు కాస్త గోధుమలు, పెసర్లు కూడా భూమిలో జల్లివేసి ఒక 10-12 రోజుల తర్వాత మొక్కలు వచ్చిన తర్వాత ఆ మొక్కల్ని తీసుకొని మీరు గనక ఆ గోమాతకి పెడితే గనక మీ అభీష్టాలు నెరవేరుతాయి. ఆరోగ్యపరంగా కూడా బాగుండే అవకాశాలు మెండుగా ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క రవి చంద్ర నక్షత్రంలో ఉన్నప్పుడు ఏదైనా ఒక వాహనం కానీ, గృహ సంబంధిత విషయం కానీ, తల్లి యొక్క పూర్వార్జితం కానీ అమ్ముడవటము, దాని ద్వారా కొంత లాభపడటం అనేది కూడా జరిగే అవకాశం ఉంటుంది. కుజ నక్షత్రంలోకి రవి వచ్చినప్పుడు కొంత అవతల వ్యక్తులు ఎవరైతే మీకు భాగస్వాములుగా ఉంటారో, ఎవరైతే మీకు ధర్మపత్నిగా కానీ లేకపోతే భార్యాభర్తలు ఎవరైనా సరే ఈ వృషభ రాశి వారికి కొంత ప్రేమానురాగాలు వృద్ధి కలగటానికి అవకాశం ఉంటుంది. ఒక్కో సమయంలో అవి వేరే అనుమానాలను కూడా కలుగచేసి లోపల మానసికంగా అంతర్యుద్ధం జరిగి ఒక్కొక్కసారి దూరం అయ్యే మానసికంగా కానీ శారీరకంగా కానీ దూరమయ్యి గృహరీత్యా కూడా కొంచెం దూరంగా ఉండి మనసు కాస్త ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు కూడా మీకు అక్టోబరు 10వ తేదీ నుండి 15వ తేదీ వరకు కూడా ఈ రవి కుజ నక్షత్రంలో ఉన్నప్పుడు కొంచెం మీకు నెగిటివ్గా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఆ సమయంలో సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి, మీకు సాధ్యమైనంత వరకు శుభము కలుగుతుంది. ఓం నమో నారాయణాయ.